హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మేము గులాబ్ జామున్ చేసాం అనమాట. మా దీవెన్ బాబు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. ఇంకా ప్యాకెట్ తీసుకొచ్చి కూడా దాదాపుగా 1 వీక్ అయిపోయింది. అసలు కుదరట్లేదనమాట చేయడానికి. ఇంకా స్కూల్ నుండి వచ్చిన దగ్గర నుంచి ఫ్రెష్ అవ్వకుండా కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు, రోజు రోజు చేస్తాను చెయ్యట్లేదని. ఇవి చేసింది ఏమో కానీ ఒక్కరోజు నైట్లోనే మొత్తం మేమందరం ఒక్కొక్కటి తినేసాము. మిగిలినవన్నీ వాడ తిన్నాడు. తినేసి జలుబు దగ్గు తెచ్చుకున్నాడు అనమాట. స్వీట్స్ అంటే ఈ సీజన్లో చాలా తక్కువ తినాలి, ఎక్కువ వేడివేడిగా ఉన్నవే తినాలన్నమాట. కాకపోతే వీడు చాలా రోజులు నుండి అడుగుతున్నా అనేసి చేశాను. రోజు ఒకటి రెండు తినొచ్చు కానీ ఎవరైనా తింటారేమో అయిపోతాయేమో అని మా దీవెన్ బాబు ఆరాటం భయం అనమాట. అందుకే అది ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, బయటే పెట్టాను. అయినా సరే కొంచెం స్వీట్స్ కదా అట్లనే ఉంటుంది అనమాట. అందులో చిన్నపిల్లలు కాబట్టి కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కదా, ఇలాంటి కొంచెం కూల్వి తీయటివి ఇలా తింటే వెంటనే ఎఫెక్ట్ చూపిస్తుంది. నైట్ కొంచెం ఫీవర్ లాగా కూడా వచ్చింది, కాకపోతే ఎక్కువ ఏం రాలేదు కానీ కొంచెం జలుబు ఒళ్ళైతే ఎచ్చబడింది అనమాట. ఇప్పుడైతే ఓకే, పర్లేదు. ఇంకా పిండి అయితే ప్యాకెట్ ఓపెన్ చేసి గిన్నెలో వేసుకొని లైట్గా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. ఇదేం చపాతీ పిండిలాగా అలా కలపకూడదు, జస్ట్ వేళ్ళతోటే ఇలా లైట్గా ప్రెస్ చేయొద్దు అనమాట, ఎక్కువ ప్రెజర్ ఇవ్వద్దు. కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ మరీ స్మూత్గా కాదు, మరీ ఎట్లా గట్టిగా హార్డ్గా కాకుండా జస్ట్ వేళ్ళతోటే ఇలా తిప్పాలి. కొంచెం మనకి చేతికి తెలుస్తుంది, మనకి ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉంది ఏంటనేది తెలుస్తుంది అనమాట. లైట్గా మెత్తగా అయిందంటే ఇంకా అది కాసేపు మనం ఒక 10 మినిట్స్ దానికి రెస్ట్ ఇవ్వాలి. పిండిలాగా బాగా మసాజ్ చేయొద్దు, ఇట్లా ఒక ముద్దలాగా అయిపోద్ది అనమాట. దీన్ని ఏం మనం మెత్తగా చేయాల్సిన అవసరం లేదు. దాని మీద మూత పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా 2 కప్పుల పిండి అయిందనుకోండి, 1.5 కప్పు అయితే పంచదార వేసుకున్నాను. స్వీట్ కూడా లైట్గానే వేసాను, మేము ఎక్కువ ఏం తినము, మా దీవెన్ తప్ప ఎవరు తినము అనమాట. 2 కప్పుల పిండికి 1.5 కప్పు పంచదార వేసాను. అలాగే 3 కప్స్ 4 కప్స్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఈ వీడియో చేసి కూడా 3 డేస్ అవుతుంది. ఎప్పుడో మంగళవారం రోజు ఏమో బుధవారమో చేశాను, ఎగ్జాక్ట్గా గుర్తులేదు. కాకపోతే సండే అయిపోయిన తర్వాత 2 డేస్కి ఏమో చేశాను అదనమాట. ఇంకా షుగర్ సిరప్ అయితే స్టవ్ మీద పెట్టాను. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదు. షుగర్ కరిగి కొంచెం మనం పాకం చేతికి లైట్గా జిగురుగా అంటుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా మన పిండి అయితే అయిపోయింది. మూత తీసేసుకొని
తమ్ముడు ఎలా చేస్తున్నా
కొద్ది కొద్దిగా మనకి అంటే ఇవి నూనెలో వేసినప్పుడు కొంచెం సైజు పెద్దగా అవుతుంది, మళ్ళీ పాకంలో వేసిన తర్వాత పాకం పీల్చుకొని ఇంకా పెద్దగా అవుతుంది కాబట్టి మీడియం సైజ్ చేసుకోండి. ఇవి చేయడమే చాలా టైం పడుతుంది, ఎందుకంటే అరిచేతుల మధ్యలో వేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ లోపల ఎయిర్ గ్యాప్స్ ఏం లేకుండా రౌండ్గా రావాలి, క్రాక్స్ రాకుండా. అప్పుడే గులాబ్ జామున్ అయితే ఎక్కువ పగలదు. ఇంకా మీకు ఓపిక ఉండి ఎక్కువ టైం తీసుకొని బాగా మిక్స్ చేశారంటే బాగా అవుతుంది. ఇప్పుడు నార్మల్ హీట్ ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. జస్ట్ అప్పుడే స్టవ్ ఆన్ చేసి గోరువెచ్చ కంటే ఇంకా తక్కువ అవ్వాలన్నమాట ఆయిల్ హీట్. అప్పుడు సిమ్లో పెట్టేసుకొని గులాబ్ జామున్ అన్నీ కూడాను ఫ్రై చేసుకోవాలన్నమాట. 1 by 1 వేసుకుందాము. నేను అప్పుడే స్టార్ట్ చేశాను, కాకపోతే ఇంకా స్టీల్ కడాయి కదా, తొందరగా హీట్ అయిపోయిద్ది. ఇలా లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే లోపల పిండిగా లేకుండా ఉంటుంది అనమాట. ఒకసారి మనం అంటే ఎక్కువ ఎక్కువ ఒకసారి వేయద్దు, 2 బ్యాచ్ల కింద 3 బ్యాచ్లు మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. గరిటెతో అతుక్కోకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి సపరేట్ అయ్యాయంటే ఇప్పుడు మనకి ఇలా పూరి తీసే గరిటె ఉంటుంది కదా, దాన్ని ఇట్లా పైకి పెట్టేసి ఇట్లా రొటేట్ చేస్తూ ఉండాలి ఊరికే. అట్లయితే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట అన్నీ కూడా, అన్ని వైపుల నుంచి కూడాను మంచిగా వస్తుంది కలరు. అంటే మనకి ఈ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ఉన్నప్పుడు బ్లాక్ కలర్ అనిపిస్తుంది, పంచదార పాకంలో వేసిన తర్వాత ఇంకా రెగ్యులర్ కలర్లోకి వచ్చేస్తాయి. మీరు ముందే ఇట్లా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడు తీసారంటే పాకంలో వేసిన తర్వాత తెల్లగా కనిపిస్తాయి గులాబ్ జామున్. ఇది కొంచెం డార్క్ కలరే రావాలన్నమాట. ఇంకా దీంట్లో నేను పిండిలో ఏది కానీ బేకింగ్ సోడా, కొంతమంది కార్న్ఫ్లోర్, మైదా యూజ్ చేస్తారు ఇంకా మంచిగా రౌండ్గా రావాలని. కాకపోతే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మనకి గులాబ్ జామున్ పిండితో నచ్చం అలాగే చేసుకుంటే బాగుంటుంది. మెయిన్ మనకి బాల్స్ చేసే దగ్గర, పిండి కలిపే దగ్గర మాత్రమే ఉంటాయి, పగిలిపోవాలా లేదంటే మంచిగా రౌండ్గా రావాలి అని. ఒక్కటి రెండు ఏదైనా మనం మిస్టేక్ చేసి హడావుల్లో వేసామంటే అది వస్తుంది. కానీ మనం ఓపికతోటి ఆ పిండి మనకి ఉండలు చుట్టే దాంట్లోనే ఉంటుంది. కొంతమంది వాటర్తో కూడా మిక్స్ చేసుకుంటారు, పాలతో చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. గులాబ్ జామున్ కలర్ బాగా వస్తాయి పాలతో చేస్తే. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత పాకం ఇంకా అవ్వలేదు నాకు, కొంచెం ఇంకొక 2 మినిట్స్ పట్టేలా ఉంది. ఇప్పుడు అయిపోయింది అనమాట, పక్కన పెట్టాను. గులాబ్ జామున్ అన్నీ ఫ్రై అయిన వెంటనే పాకంలో వేసుకోవాలి, పాకం గోరువెచ్చగా ఉండాలి. ఇలా చేసుకున్న మొత్తం అన్నీ అయితే అయిపోయాయి అనమాట. నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసాను, 3 టైమ్స్ ఫ్రై చేశాను కొన్ని కొన్నిగా. ఫైనల్గా కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ అయితే చూస్తున్నాము. కొంచెం షుగర్ సిరప్ గులాబ్ జామున్ వేసుకొని ఇంకా తినేసామన్నమాట. కొంతమంది వెనీలా ఐస్ క్రీమ్ కాంబినేషన్లో కూడా తింటారు గులాబ్ జామున్. ఒక్కసారి తిన్నా నేను, బాగుంది. ఇప్పుడైతే మా వాళ్ళందరూ టేస్ట్ చేస్తున్నారు. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంతమందికి తీయగా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మన టేస్ట్ని బట్టే గులాబ్ జాము స్వీట్ అనేది వాటర్ అనేది యాడ్ చేసుకోవడం. కొంతమంది కొంచెం చప్పగా తింటారు, కొంతమంది బాగా ఇంకా తీయగా తింటారు. షుగర్ సిరప్ అంటే కొంచెం థిక్గా ఉంటుంది అనమాట. మేము అలా ఏం తినం, నార్మల్గానే తింటాము. దీవెన్ టీవీ చూస్తూ ఇంకా అప్పుడు గులాబ్ జామున్ స్టార్ట్ చేసిన తర్వాత వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చున్నాడు. నావి గులాబ్ జామున్ చేయడం అయిపోయేసరికి వాడు ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా పెట్టగానే ఈవినింగ్ స్నాక్స్ అయితే తినేసాడనమాట. ఇది తిన్న తర్వాత ఇంకా హోంవర్క్ అయితే కంప్లీట్ చేశాడు. ఎంత గోలగా ఉంటుందన్నమాట మా పిల్లలు. చాలా బాగా వచ్చాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. పాకం మరీ మరుగుతుండగా కూడా వేయద్దు, విచ్చుకొని పోతాయి అనమాట దేని దానికి, అంటే మొత్తం బోండల్లాగా అయిపోతాయి. కాకపోతే గులాబ్ జామున్ మన సైజు ముందే చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది, చూడ్డానికైనా తినడానికైనా బాగుంటుంది. కరెక్ట్గా అన్నీ ఈవెన్గా ఒకేలా చేసుకుంటే. ఫైనల్గా చేసేసాము, తినేసాము. మా దీవెన్ బాబు నైట్ కల్లా అవన్నీ అయిపోచేసాడనమాట. బాగుదిరాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే చిన్న చిన్న టిప్స్ తోటి బాగా చేయాలి. ముందు మనం గులాబ్ జామున్ పిండితో చేసేటప్పుడు ఆ ఉండ బాల్ చేసేటప్పుడు అరిచేతుల మధ్యలో వేసుకొని బాగా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేయాలి, క్రాక్స్ ఏమీ లేకుండా. ఆయిల్ మాత్రం గోరువెచ్చగా ఉండాలి, ఇంకంతకన్నా తక్కువ ఉన్నా పర్లేదు, లోపల వరకు ఉడుకుతుందనమాట.
అంతే, పగిలిపోకుండా వస్తాయి. కలర్ కూడా కొంచెం డార్క్ కలర్ రావాలి, కొంచెం అంటే బాగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. టీవీ పెట్టారు, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ వెనక బ్యాక్గ్రౌండ్ చూడండి, సినిమా పెట్టాడు. అయిపోయింది మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. గులాబ్ జామున్ కూడా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.
Bye.